హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి ఉగాది అనేటువంటిది Tamilnadu government తెలుగు వాచకం చూస్తూ ఉన్నాము, తెలుగు మీడియము. అభ్యాస వేదిక నిఘంటువును చూసి అర్థాలు అనేటువంటిది రాయండి. సంప్రదాయము ఒక తరం నుండి మరొక తరానికి బదిలీ అవుతున్నటువంటి ఆచారాలు, అలవాట్లు లేదా పద్ధతుల్ని సాంప్రదాయము అంటారు. నిలయము నివాసము, వేకువ తెల్లవారుజాము లేదా ఉదయము, షడ్రుచులు ఆరు రుచులు, శ్రవణము వినడము, భుజించడం తినటం. వ్యతిరేక పదాన్ని రాయండి. కొత్త పాత, ప్రారంభము ముగింపు, మిత్రుడు శత్రువు, సంతోషం దుఃఖం. విడదీసి రాయండి. ఇక్కడ షడ్రుచులు షట్ ప్లస్ రుచులు, దేవాలయము దేవా ప్లస్ ఆలయము, సంవత్సరాది సంవత్సర ప్లస్ ఆది, ముఖ్యోద్దేశము ముఖ్య ప్లస్ ఉద్దేశము, యుగాది యుగ ప్లస్ ఆది. జవాబులు ఇవ్వండి. భారతదేశంలో జరుపుకునేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పండుగల పేర్లుని రాయండి. భారతదేశంలో జరుపుకునేటువంటి ముఖ్య పండుగలు దీపావళి, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్, దసరా, వినాయక చవితి, ఉగాది, క్రిస్మస్ ఇలాంటి పండుగలు మనము జరుపుకుంటూ ఉంటాము. ఉగాది అంటే ఏమిటి? ఎప్పుడు ఈ పండుగ జరుపుకుంటాము? హిందువులు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో ఉగాది ఒకటి. దీనినే సంవత్సరాది అని కూడా అంటారు. యుగా ప్లస్ ఆది అనేటువంటి పదము నుండి ఉగాది అనేటువంటిది ఏర్పడింది. ప్రతి సంవత్సరము ఈ పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఈ యొక్క పండుగని జరుపుకుంటారు. ఉగాది పచ్చడిని ఎలా తయారు చేస్తారు? ఉగాది పచ్చడి తయారీ: వేప పువ్వు, కొత్త బెల్లము, కొత్త చింతపండు, ఉప్పు మరియు మిరియాల పొడి, మామిడి ముక్కలతో ఉగాది పచ్చడి అనేటువంటి తయారు చేస్తారు. ఉగాది పచ్చడి తిని షడ్రుచులు పేర్లు చెప్పండి. ఉగాది పచ్చడిలోని షడ్రుచులు వచ్చేసి తీపి, పులుపు, వగరు, చేదు, కారము, ఉప్పు, ఉప్పుల కలయిక. పండుగలు జరుపుకోవడము అని ముఖ్య ఉద్దేశం ఏమిటి? ప్రజలలో ఐకమత్యము, సంతోషము, స్నేహము, సహోదర భావము మొదలైన విలువల్ని పెంపొందించబడి చేయడమే పండుగల యొక్క జరుపుకునేది ముఖ్య ఉద్దేశము. క్రింది పండుగల్ని ప్రసిద్ధిగా జరుపుకునేటువంటి రాష్ట్రాల్లో జత చేయండి. ఉగాది అనేటువంటి ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటారు. విజయదశమి కర్ణాటకలో ఎక్కువగా జరుపుకుంటారు. పొంగల్ వచ్చేసి తమిళనాడులో, ఓణం వచ్చేసి కేరళలో జరుపుకుంటారు. రాష్ట్ర ముఖ్యమైనటువంటి పట్టణాన్ని రాయండి. తమిళనాడు చెన్నై, ఆంధ్రప్రదేశ్ అమరావతి, గుజరాత్ గాంధీనగర్, అహ్మదాబాద్, కర్ణాటక బెంగళూరు, కేరళ తిరువనంతపురము. ఇక్కడ చూడండి, మెట్లు ఏర్పరచండి, పేర్లు అనేటువంటి రాయండి. ఏకదంతుడు అని ఎవరిని అంటాము? గణపతిని అంటాము. ద్విజులు అని ఎవరిని అంటాము అంటే బ్రాహ్మణుడు, పక్షులని ద్విజుడు అంటాము. త్రిమూర్తులు శివుడు, బ్రహ్మ, విష్ణువుని త్రిమూర్తులు అంటాము. చతుర్వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. పంచభూతాలు అని వేటిని అంటాము? భూమి, నీరు, అగ్ని, ఆకాశము, గాలిని వచ్చేసి పంచభూతాలు అని అంటాము. క్రింద ఇవ్వబడినటువంటి పండుగల్ని ఏ మతాల వారు జరుపుకుంటారో వర్గీకరించండి. ఇక్కడ ఇచ్చినటువంటి పండుగల పేర్లు చూడండి. Sankranti, Ugadi, Ramzan, Good Friday, Buddha Purnima, Miladi Nabi, మిలాడి నబీ, వినాయక చతుర్థి, తర్వాత బక్రీదు, దీపావళి, మహావీర్ జయంతి, న్యూ ఇయర్స్. ఇక్కడ వచ్చేసి హిందువులు జరుపుకునే పండుగలు సంక్రాంతి, ఉగాది, వినాయక చతుర్థి, దీపావళి పండుగలను జరుపుకుంటారు. ముస్లింలు రంజాను, బక్రీదు, మిలాడి నబీని జరుపుకుంటారు. క్రైస్తవులు గుడ్ ఫ్రైడే, న్యూ ఇయర్ డేని జరుపుకుంటారు. క్రిస్మస్ జరుపుకుంటారు. తర్వాత బుద్ధ పూర్ణిమ, బౌద్ధులు వచ్చేసి బుద్ధ పూర్ణిమ జరుపుకుంటారు. జైనులు మహావీర్ జయంతిని జరుపుకుంటారు. ఈ జంతువుల యొక్క తేడాల్ని గుర్తించి రాయండి. ఇక్కడ ఏనుగు, పిల్లి అనేటువంటి బొమ్మ ఇవ్వడం జరిగింది. ఆకారం వచ్చేసి పెద్దది, పిల్లి యొక్క ఆకారం వచ్చేసి చిన్నది. రంగు వచ్చేసి నలుపు. ఈ యొక్క పిల్లి వచ్చేసి ఎరుపు రంగులో ఉంటుంది, తెలుపు రంగులో ఉంటుంది, కొన్ని వచ్చేసి నలుపు రంగులో ఉంటుంది. నివాస స్థలము అడవి. ఇక్కడ వచ్చేసి పిల్లి వచ్చేసి ఇల్లు, వీధుల్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆహారము గడ్డి, చిన్న మొక్కలు దీని యొక్క ఆహారము, ఏనుగు యొక్క ఆహారము. పిల్లి యొక్క ఆహారము పాలు, ఎలుకలు, చేప మరియు మాంసం అనేటువంటి తింటుంది. సరైనటువంటి పదాలతో ఖాళీలను పూరించండి. చూసి చూసి కండ్లు కాయలు కాసాయి, విని విని చెవులు చిల్లులు పడ్డాయి, నడిచి నడిచి కాళ్ళు అరిగిపోయాయి, నవ్వి నవ్వి కడుపు ఉబ్బిపోయింది. ఈ విధమైనటువంటి పదాలని ఉపయోగించి ఖాళీలని పూరించాము. క్రింది చిత్రాల్లోని వాటిలా నటించి చూపించండి. ఇప్పుడు డాక్టరు, టీచరు, పోస్ట్ మ్యాను, కండక్టర్గా నటించి చూపండి. విద్యార్థులు చేయవలసినటువంటి పని ఇక్కడ వచ్చేసి జాతీయ పండుగలకు సంబంధించిన విషయాన్ని క్రమరూపంలో ఉంది, క్రమరూపంలో రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని మనము కరెక్ట్ చేసి రాస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక పెట్టె మాదిరిగా ఇచ్చినారు, దాన్ని సరిచేసి రాయడము. స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చింది. గణతంత్ర దినోత్సవము జనవరి 26 రాజ్యాంగ చట్టము అమల్లోకి వచ్చింది. గాంధీ జయంతి అక్టోబర్ 2 మహాత్మా గాంధీ పుట్టినరోజు. పిల్లల దినోత్సవము నవంబర్ 14 జవహర్లాల్ నెహ్రూ యొక్క పుట్టినరోజు. ఉపాధ్యాయుల దినోత్సవము సెప్టెంబర్ 5 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జన్మదినము. విద్యాభివృద్ధి దినోత్సవం వచ్చేసి జూలై 15 కామరాజు యొక్క పుట్టినరోజు. ఈ విధమైనటువంటి దేశ నాయకుల యొక్క పుట్టినరోజుల్ని మనము జాతీయ పండుగలుగా మనము జరుపుకోవడము జరుగుతుందన్నమాట. అంటే దేశం మొత్తం జరుపుకునేటువంటి పండుగ.